Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను నెల్లూరు జిల్లాలో ఉండే జొన్నవాడ కామాక్షి తాయి టెంపుల్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మన మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. ఫస్ట్ ఎంట్రన్స్లో మేము జొన్నవాడకి వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మనం బస్ దిగిన వెంటనే ఇది కనిపిస్తుంది. లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ బజారు గుడి దగ్గరికి వచ్చేసాం మనము. ఇదే ఎంట్రన్స్. ఫస్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అటుపక్క ఇటుపక్క బాగా షాప్స్ పెట్టున్నారు. ఇది నేను సాటర్డే రోజు తీసిన వీడియో. యాక్చువల్గా మేము ఫ్రైడే ఆఫ్టర్నూన్ వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. నేను ఇంకా వీడియో తీయలేకపోయాను. అందుకని నేను సాటర్డే మార్నింగ్ తీస్తున్నాను. లోపలికి వెళ్ళే దారి ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. ఇటువైపు నుంచి తీస్తే కొంచెం క్లియర్గా ఉందని చెప్పి పైకి పెట్టి తీసి చూపిస్తున్నాను. ఫ్రైడే రోజు చాలా మంది భక్తులు వస్తుంటారు. ఆ రోజు విశేషమైన పూజలు జరుపుతారు. శిల్పకళ నైపుణ్యం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇది పక్కనే ఉంటుంది ఇంకొక ఎంట్రన్స్, ఎక్కువ మంది భక్తులు వెళ్ళడానికి.
ఇది లోపలికి వెళ్ళంగానే ఇలా ఉంటుంది మొత్తము లోపల. ఇక్కడ ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ టైంలో కుంకుమ పూజ చేస్తారు. ఇక్కడ అమ్మవారిని పెట్టి దీపారాధన చేస్తుంటారు అందరు. ఇక్కడ లోపలికి వెళ్ళే దారి ఫ్రెండ్స్ ఇది. క్యూ లైన్లో నుంచి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది, పే చేసేది కూడా ఉంటుంది. ఇలా అందరూ ప్రదక్షిణలు చేసి క్యూ లైన్లో లోపలికి వెళ్తారు. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది ప్రతిరోజు మధ్యాహ్నం. టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లో అందరూ నైట్ టైము నిద్రపోతారు. అక్కడ ఫ్రైడే ఎక్కువ మంది భక్తులు ఫ్రైడే రోజు నైట్ వస్తారు. అటువైపు కూడా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ పెన్నా నది ఒడ్డున ఉంటుంది. ఈ రెస్టారెంట్ మెయిన్ రోడ్డు మీద ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ చాలా బాగుంటాయి. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే తింటాను నేను. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.